ఏమంటే సెకండ్ స్టేజ్ అది మేము అది మా టైంలోనే రెండు వేల తొమ్మిదిలో శాంక్షన్ చేసింది. కేటీపీఎస్ సెవెంత్ స్టేజ్ రెండు వేల పన్నెండులో శాంక్షన్ చేసింది. సింగరేణిది రెండు వేల పదిలో శాంక్షన్ చేసింది. ఎన్టీపీసీ బైఫర్కేషన్ యాక్ట్ ద్వారా వస్తూ ఉంది. ఇక లోవర్ జూరాల అది రెండు వేల ఎనిమిదిలో చేసిందే. ఇక పులిచింతల రెండు వేల ఏడులో చేసిందే. వీటన్నిటి ద్వారా వచ్చేయన్నీ అట మేము వచ్చిన తర్వాత వచ్చినాయి అంటే, అరే మేము పెట్టిన తర్వాత కరెంట్ వస్తుంటే ఆడికి వచ్చి స్విచ్ చేసి నేను వచ్చిన నేను వచ్చినంటే ఎట్లా ఆ నీళ్లు చల్లుకున్నట్టే ఉంది అధ్యక్ష. ఏ ఇంకోటి చెప్తా ఉన్నారు వాడు సోలార్ అని, సోలార్ అండి. అయ్యా వీరు పెట్టిన తర్వాత సోలార్ వచ్చిన తర్వాత సార్ నేను చెప్తున్నాను అధ్యక్ష, సోలార్ వీరు వచ్చిన తర్వాత పెట్టింది అధ్యక్ష వన్ మెగావాట్ అధ్యక్ష. వన్ ఒకటి సున్నా తర్వాత ఒకటి వస్తుంది చూడండి, వన్. ఆ వన్ మెగావాట్ పెట్టి నేను రాష్ట్రం మొత్తం పద్దెనిమిది వందల మెగావాట్లు తీసుకొచ్చి ఎట్లా అధ్యక్ష? వన్ మెగావాట్ అధ్యక్ష. మిగతా ఉన్నాయన్నీ మూడు వేల ఆరు వందల పన్నెండు మెగావాట్లు బయట అన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళు పెట్టుకొని వాళ్ళు ఎవరెవరో చేసుకొని చేసి ఇచ్చేది, వీళ్ళు గవర్నమెంట్ నుంచి చేసింది ఏం లేదు. అట్లాగే అధ్యక్ష టిఎస్ జెన్కో పోనీ పోనీ ఇంకేమైనా బాగా చేశారా సరే, మరి ఏమన్నా ఇన్ని ఇవన్నీ పెట్టి ఉత్పత్తి చేసి ఏమన్నా ఇచ్చారంటే ఏమి ఇయ్యలేదు. కానీ వీటన్నిటి పేరు మీద మాత్రం అప్పులు మాత్రం బ్రహ్మాండంగా చేశారు అధ్యక్ష. ఎంత చేశారంటే అధ్యక్ష తొంభై వేల నూట నలభై మూడు కోట్ల రూపాయలు ఈ ప్రాజెక్ట్ పేరు మీద అప్పు చేసి మనకు అప్పు చెప్పారు అధ్యక్ష. పవర్ లేదు, పవర్ ఏమి ఇయ్యలేదు, అప్పులు మాత్రం ఇన్ని చేసి ఇచ్చిపోయారు అధ్యక్ష. అదే ఇది ఉన్న టిఎస్ జెన్కో పేరు మీద ముప్పై రెండు వేల రెండు వందల పద్దెనిమిది, టిఆర్ ట్రాన్కో పేరు మీద పదివేల నూట పదిహేడు, డిస్కమ్స్ పేరు మీద నలభై ఏడు వేల ఏడు వందల నలభై ఎనిమిది, మొత్తం కలిపితే తొంభై వేల నూట నలభై మూడు. ఇది ఇది కాదన్నట్టు, ఇది ఒక్కడే సరిపోదన్నట్టు ఇంకోటి కూడా చేశారు అధ్యక్ష. సింగరేణి కాలనీస్కి మరో ముప్పై మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు అప్పు పెట్టిపోయారు అధ్యక్ష. ఈ గాక ఇది అధ్యక్ష వీళ్ళు ఈ ఇన్ని చేసి మేము అద్భుతంగా వెలుగులు నింపాము రాష్ట్రాన్ని మా వల్ల వచ్చిందంటే అధ్యక్ష వాస్తవాలు తెలియకపోతే ఎట్లా అధ్యక్ష? ఇది నిజం కదా అధ్యక్ష. ఇంకో అధ్యక్ష ఇక ట్వీట్స్లో చాలా కంప్లైంట్స్ వస్తున్నాయని చెప్తున్నారు అధ్యక్ష. సరే ఈ ట్విట్టర్ లెక్కలు కూడా నేను తీసుకొచ్చా అధ్యక్ష. ట్విట్టర్ పెట్ట అట్లా అది కాకుండా సార్ అధ్యక్ష, నేను ఎందుకు పదే పదే చెప్తున్నానంటే అధ్యక్ష అధ్యక్ష నేను ఇది చూపించాలి అధ్యక్ష, రాష్ట్రానికి తెలియాలి మేము ఎంత కష్టపడుతున్నాం ఈ ప్రభుత్వం కానీ ఇందులో పనిచేసే సిబ్బంది కానీ అధ్యక్ష ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నారు. కరెంట్లో పనిచేసేటువంటి వాళ్ళు రెప్పపాటు కరెంటు పోయినా కానీ వాళ్ళకి బాధ వస్తుంది, ఇరవై నాలుగు గంటలు కరెంటు పనిచేస్తూ ఉంటే అధ్యక్ష వీళ్ళు చూడండి సూర్యాపేట పోతారు, అధ్యక్ష, ఇది వాస్తవం. వీళ్ళ ప్రచారం, గోబెల్స్ ప్రచారం ఎట్లా ఉందనేది, ఈ రాష్ట్రంలో ఎట్లా ఉందనేది నేను చూపిస్తాను అధ్యక్ష. అధ్యక్ష, ఇది చూడండి, థర్టీ ఫస్ట్ మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు telugu స్క్రైబ్ అట, సోషల్ మీడియా వాళ్ళు. There is a supply of interruption of B R S party office during K Chandrasekhar Rao, former chief minister, media speech in Suryapet. అధ్యక్ష అధ్యక్ష ఇది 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 వెంటనే అధికారులు పంపించి వాళ్ళు ఏందో చూడండి అంటే అధ్యక్ష, వాళ్ళు చెప్తున్నా అసలు వీళ్ళు కరెంటు ఆడేం కట్ కాలేదు అధ్యక్ష, కరెంటు పోలేదు, కరెంటు కట్టుకోలేదు. వీళ్ళు సొంతగా జనరేటర్ ఒకటి పెట్టుకొని దాంట్లో ఆ జనరేటర్ నుంచి మైక్ తీసుకొని మాట్లాడుకుంటే ఆ జనరేటర్ వైరు ఏదో పని చేయ మైక్ కట్, ఆహా ఏదో కట్ అయిందో పక్క పోయిందో, కరెంటు పోయింది కరెంటు పోయింది అని. అధ్యక్ష, కరెంటు కాదు పోయింది, పోయింది మీ మైకు, మీ వాయిస్ పోయింది, మీ వాయిస్. దానికి ఇగో కాంగ్రెస్ పార్టీ వల్ల కరెంటు పోయింది, సాక్షాత్తు ఎక్స్ చీఫ్ మినిస్టర్ మాట్లాడుతుంటే పోయిందని ఇగో ఇట్లా సోషల్ మీడియాలో ప్రచారం అధ్యక్ష. ఇది వాస్తవం అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, అబద్ధానికి అంత ఉండాలి కదా అధ్యక్ష, ఇది వాస్తవం అధ్యక్ష. ఇంకోటి ఇంకోటి కూడా ఇది ఇది కూడా యాక్చువల్ పిక్చరే అధ్యక్ష, యాక్చువల్ పిక్చర్స్ నేను చెప్తున్నా, మిగతా చెప్పట్లేదు. Establish picture, establish current flows లెక్కతో సహా చెప్తున్నాను అధ్యక్ష. చంద్రశేఖరరావు గారు మహబూబ్నగర్ వెళ్ళారు. ఆడ శ్రీనివాస్ గౌడ్ గారి ఇంట్లో కూర్చొని భోజనం చేస్తున్నప్పుడు రెండు సార్లు కరెంటు పోయింది. ప్రతిరోజు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కరెంటు పోవటం లేదని ఊదర కొడుతున్నారు. నాతో పాటు ఉన్న మాజీ సభ్యులు వారి నియోజకవర్గంలో రోజుకి పదిసార్లు కరెంటు పోతుంది. రాష్ట్రాన్ని పాలిస్తున్న కాంగ్రెస్ పార్టీ పరిపాలన వైఫల్యానికి ఇంతకన్నా గొప్ప నిదర్శనం ఏందని సాక్షాత్తు kcr గారే ట్వీట్ చేశారు. సాక్షాత్తు అధ్యక్ష, ఆ రోజు వారు ట్వీట్ చేస్తే అధ్యక్ష నేను చెప్తున్నాం, the discoms immediately they check it, distribution transformer connected to the residence, substation transformer, no interruption was recorded. No interruption was recorded at all. S C Mahabubnagar has verified and confirmed and has given a certificate. అధ్యక్ష, ఇది ఇది వాస్తవం. మీరు ఇట్లా కావాలని సాక్షాత్తు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన పెద్ద మనిషి ఇట్లా తప్పుడు ప్రచారం చేస్తే ఈ రాష్ట్రం మీద కరెంట్ రావట్లేదని తప్పు అధ్యక్ష. ఇంకోటి, ఇక ఇంకోటి మీడియా రిపోర్ట్ నమస్తే తెలంగాణలో. అధ్యక్ష, ఇది ఇది ఎంత అన్యాయం. నో అధ్యక్ష, ఇది ఏంటి, article stated that there was supply of interruption at B R S Bhavan Desi Katla during K T Ramarao former minister public meeting in Nagar Kurnool. అధ్యక్ష ఇది కూడా చూడండి. The issue experience during the event was not due to power interruption, rather a technical problem with the microphone or the sound system. The S C operation Nagar Kurnool certified పోయి మొత్తం it was reported in any the other services connected to the same feeder and distribution transformer D T R which supplies powers to the B R S Bhavan. D T R నెంబర్తో సహా లెవెన్ కేవీ ఫీడర్తో సహా ఇండస్ట్రియల్ ఫీడర్ నెంబర్ టూ, ఆ D T R number two double zero five zero one eight one four ఈ లెక్కలతో సహా ఇచ్చి రావడం కరెక్ట్ కరెక్టే కాలేదు. సో this is మీది నాగర్ కర్నూలుది. అంటే అధ్యక్ష ఇంకా ఉన్నాయి, నేను అన్నీ తీసుకొచ్చాను అధ్యక్ష. ఇట్లా ఈ బుక్లో ఉన్న అన్నీ ఇవే. మీరు సోషల్ మీడియాలో ఇట్లా ప్రచారం చేసిన వాస్తవాలేమో ఇట్లా ఉంది ఉంది వాస్తవాలు పోయి చూస్తేనేమో ఆడ కరెంట్ వస్తూ ఉంది, వీళ్ళు మాత్రం సోషల్ మీడియా ఉంది కదా అని తగుదనమ్మా అని ట్విట్టర్లో సోషల్ మీడియాలో టైప్ చేయటం, దాంట్లో అప్లోడ్ చేయటం, టైప్ చేయటం, అప్లోడ్ చేయటం. అధ్యక్ష ఇది ఏంది ఇది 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 బాగాలేదు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో మేము ఇప్పుడే కాదు భవిష్యత్తులో కూడా ఇంకా మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు పదేళ్ల వరకు మేమే పాలన చేస్తాం, ఆ తర్వాత పదేళ్ళు కూడా మేమే చేస్తాం అంటే ఆ పది ఆ పది ఇరవై ఏళ్ళ సరిపోయే ప్లాన్ కూడా చేస్తున్నాం కరెంటు నిరంతరంగా ఇచ్చేదానికి. అధ్యక్ష ఏం కంగారు పడకండి, ఫుల్ ప్రొజెక్టెడ్గా కరెంట్ ఇస్తాం అధ్యక్ష. మిగతా సభ్యులు మా మిత్రులు మాట్లాడిన వాళ్ళకి కూడా వాళ్ళందరూ కూడా నేను రాసుకున్నాను అధ్యక్ష. వాళ్ళందరూ చెప్పినవి అన్నీ కూడా సాధ్యమైనంత వరకు నేను అన్నీ సాధ్యమైనంత వరకు ఇంకా చెప్పాలంటే లెక్కలు ఉన్నాయి అధ్యక్ష, నా దగ్గర అవి కూడా చెప్తాను. కానీ మా వాళ్ళు ఏదో కౌన్సిల్ పోవాలిగా తొందర, వాళ్ళు పాపం ఆడ సీనియర్ సిటిజన్స్ చాలామంది వెయిట్ చేస్తున్నారు రండి అని అంటున్నారు. అధ్యక్ష నేను చెప్పేది ఒకటే, ఈ బడ్జెట్ అన్ని వర్గాల ప్రజల అవసరాలు ఆకాంక్షలను దృష్టిలో పెట్టుకొని వారి వారి గుండె చప్పుళ్ళకు అనుగుణంగా తయారు చేసినటువంటి ఏ ప్రోగ్రెసివ్ బడ్జెట్ అధ్యక్ష. ఇది బలహీన వర్గాలను చూసుకుంది, పేద వర్గాలను చూసుకుంది, రైతాంగ సోదరులను చూసుకుంది, నిరుద్యోగ యువతీ యువకులను చూసుకుంది, కార్పొరేట్ సెక్టర్ను చూసుకుంది, హైదరాబాద్ మహానగరాన్ని చూసుకుంది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహాలక్ష్ముల మహిళలందరూ కూడా చూసుకుంది. అందరికీ సరిపోయేటువంటి అన్ని కార్యక్రమాలు ఇందులో పొందుపరిచాం. ఈ బడ్జెట్ని ఇంత మంచిగా ప్రజల కోసం తయారు చేసి అందించి మీరు ఈ ప్రజాప్రభుత్వం, పీపుల్స్ గవర్నమెంట్, పీపుల్స్ బడ్జెట్, దయచేసి దీన్ని మీరందరూ కూడా ప్రోత్సహించి ముందు పోయి రాష్ట్ర బాగు కోసం అన్నిటికీ సమాధానం ఇచ్చింది. ఇంత ఎలాబరేట్గా చెప్పిన తర్వాత ఇంకేముందండి, కాగితాలతో సహా.
ఎవిడెన్స్తో సహా ఇంత ఎలాబరేట్గా చెప్పిన తర్వాత కూడా హరీష్ రావు గారు ఇంకా సాటిస్ఫై కాకపోతే ఇంకా మళ్ళీ నేను కాగితాలు తీయాల్సి వస్తుంది అధ్యక్ష. మీరు హరీష్ రావు గారు ఈ ప్రభుత్వం చేసిన మంచి పనుల్ని దీన్ని ముందు తీసుకొని పోవడం కోసం మీరు ఏమైనా సూచనలు ఉంటే చెప్పండి. దాదాపు మీరు చెప్పినన్ని నేను క్లారిఫై చేశాను. మీరు వదిలేసి కౌన్సిల్ పోతే బెటరు. Thank you అండి, నమస్కారం.
ఇప్పటి ఇస్తున్నా ఇస్తున్నా అరే ప్లీజ్ ప్లీజ్, ఇప్పటికే చాలా సమయం అయింది. వివరంగా ఇస్తున్నా ఇస్తున్నా వివరంగా డిప్యూటీ సీఎం గారు ఆన్సర్ చేశారు. కావున క్లారిఫికేషను ఒకటి లేకుంటే రెండు ముఖ్యమైనవి అడగాలి. మరి కౌన్సిల్ లోపట
వారు రెండు గంటలు మాట్లాడితే కౌన్సిల్ గుర్తు రాదు, మేము లేవగానే గుర్తొస్తుంది సార్.
పొద్దుగాల పొద్దుగాల గంట
మా సభ్యులు ఎంత, మీరు మాకు ఇచ్చిన సమయం ఎంత, ఈ హౌస్ లో ఒకసారి వివరాలు చెప్పండి. సమయము ఏ పార్టీకి ఎంత ఇచ్చిందో చెప్పండి.
మీ మీ మీకు మీకు యాభై ఏడు నిమిషాలు రావాల్సి ఉంటే గంట నలభై ఏడు నిమిషాలు మీకు ఇచ్చిన నేను. మీకు మీ సంగతి చెప్తున్నా, వాళ్ళ సంగతి చెప్తా, నేను ఇస్తా, మాట్లాడండి.
ఎంఐఎంకి ఎంత ఇచ్చారు, మిత్రులకు ఎంత ఇచ్చారు, మరి మాకెందుకు?
మా.
మా